Hi friends, welcome back to Manju andra channel. So ఈ వ్లాగ్ ఏంటంటే మా అమ్మ ఇండియా నుంచి యూఎస్కి వచ్చిన వ్లాగ్. నేనైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు, సో కాబట్టి క్లిప్స్ ఎక్కువ రాలేదు. జస్ట్ 1 or 2 clips తీసుకున్నాను. అండ్ ఈ వీడియోలో ఏముండబోతుంది అంటే మా అమ్మ ఇండియా నుంచి తెచ్చిన లగేజ్ ఏంటిది, అండ్ స్టార్టింగ్ డేస్లో వచ్చిన ఫస్ట్ అండ్ 2-3 డేస్ ఎక్కడికి వెళ్తే అక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీశాను. అండ్ కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా నేను దీంట్లో, అంటే ఇన్ఫర్మేషన్ మీన్స్ నా గురించి ఇన్ఫర్మేషన్ కొంచెం కూడా దీంట్లో మాట్లాడుతూ వాయిస్ ఓవర్ ఇస్తాను. మా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే please subscribe to my channel అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో మా అమ్మ అయితే ఎక్కడికి, మేము విలేజ్లో ఉంటాము, నేను ముందు వీడియోస్లో చెప్పానో లేదో నాకు తెలియదు. మేమైతే విలేజ్లో ఉండేవాళ్ళం అన్నమాట. విలేజ్లో ఉండేవాళ్ళం కాదు, విలేజ్లోనే ఉంటున్నాం ఇప్పుడు కూడా. మా అమ్మ ఎక్కడికి వెళ్ళుండదు. సో ఇంకా నా కోసం డెలివరీ కోసం ఖచ్చితంగా పేరెంట్స్ అనే వాళ్ళు ఉండాలి కాబట్టి ఆ టైంలో వీసా కూడా లేదు. అప్పటికప్పుడు వీసా అంటే మా అమ్మకి లిటరల్ పాస్పోర్ట్ కూడా లేదు. పాస్పోర్ట్ అప్లై చేసి పాస్పోర్ట్ వచ్చిన తర్వాత వెంటనే వీసా బుక్ చేసి ఇంటర్వ్యూకి కూడా నేను భయపడుతూ ఉన్నాను, అప్రూవ్ అవుద్దా లేదా అని చెప్పేసి. సో ఫైనల్గా అప్రూవ్ అయింది. అప్రూవ్ అయిన వెంటనే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ ఈ యూఎస్కి వస్తుంటే వాళ్ళు ఏ డేట్ అయితే బుక్ చేసుకున్నారో అదే డేట్ రోజు మా అమ్మకు కూడా బుక్ చేసాము. ఎందుకంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది, కొంచెం రాగలుగుతుంది కొంచెం, అంటే ఎందుకంటే ఎక్కడికి వెళ్ళదు, కొంచెం ఏం తెలియదు కాబట్టి ఒక్కరే సింగిల్గా రావాలి ఫస్ట్ టైం అంటే భయం ఆబ్వియస్గా ఉంటుంది. అందుకనే మేము మా అమ్మ వచ్చేసరికి 1 మంత్ బిఫోర్ వచ్చింది నా డ్యూ డేట్కి. యాక్చువల్గా 2 వీక్స్ ముందే పిలిపించుకుందాం అనుకున్నాం, ఎందుకంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత డేస్ కలిసి వస్తాయి అని చెప్పేసి. బట్ ఇంకా ఒక్కటే రావడం కష్టం కాబట్టి నేను ఇంకా మా ఫ్రెండ్ పేరెంట్స్ వాళ్ళు ఏ డేట్ అయితే బుక్ చేసుకున్నారో అదే డేట్ బుక్ చేసాము. ఇవన్నీ మా అమ్మ వచ్చిన స్టార్టింగ్ డేస్లో ఫుడ్ చేసినవండి. ఇవన్నీ క్లిప్స్ తీసుకొని యాడ్ చేద్దాం వీడియోలో అనిపించింది అప్పుడు నాకు, అందుకే క్లిప్స్ తీసుకున్నాను. ఇప్పుడు తేజ వచ్చేసి లగేజ్ ఓపెనింగ్ చేస్తున్నాడు. యాక్చువల్గా తేజకి ఇలాంటి ఇంట్రెస్ట్ ఉండవు, బట్ దాంట్లో ఎందుకు ఇంట్రెస్ట్ ఉన్నాయంటే ఈ ఫుడ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. తేజకి స్వీట్స్ అంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్, నాకు బట్టలు అంటే ఇంట్రెస్ట్. బట్టలు చూడాలి ఎలా ఉన్నాయో ఎలా వచ్చాయో ఇలా ఇంట్రెస్ట్. తేజకి ఫుడ్ ఎలా ఉంది, స్వీట్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి అవి ఇంట్రెస్ట్. అక్కడ ఓపెన్ చేస్తున్నాడు. మేము ఇంక నేనేంటంటే నేను యాక్చువల్లీ గుర్తులేదు నాకు వ్లాగ్ కూడా తీద్దాము అని చెప్పేసి. తేజానే వీడియో తీయొచ్చు కదా అంటే అయ్యా వీడియో తీద్దాంలే, సరే తీద్దాం, బాగొస్తే పెడదాము లేకపోతే లేదు అన్నట్టుగా థాట్లో ఉన్నాను. తీసాము. బట్ నేను ఇంకా నా డెలివరీ అయిపోయి నేను రికవరీ హిస్టరీ అంటే నేను ఇంకా చాలా రికవరీ అయ్యి, అంటే కొంచెం ఇప్పుడు రికవరీ అయ్యాను. సో కాబట్టి కొంచెం ఎడిట్ చేసి వీడియోస్ పోస్ట్ చేద్దాము, ఇంకా లేట్ అయిపోతుంది ఇప్పటికే, అంటే ఇంకా నేను పూర్తిగా కూడా రికవరీ అవ్వలేదు. బట్ స్టిల్ లేట్ అయిపోతూ ఉంటుంది కదా, వీడియోస్ అన్నీ ఫోన్లో ఉంటాయి. ఇంకా పోయే కొద్ది పోయే కొద్ది ఏంటి అంటే వీడియోస్ మనం స్కిప్ చేస్తాం కొన్ని క్లిప్స్ ఎలాగైనా కూడా, కొన్ని మంత్స్ లేట్ అయిపోతే. సర్లే ఇప్పుడు నుంచి స్టార్ట్ చేద్దాము, వన్ బై వన్ బై వీడియో పెట్టుకుంటూ పోదాము అని చెప్పేసి సూన్ నా డెలివరీ వ్లాగ్ కానీ ఇంకా నా బేబీ ఐటమ్ ప్రోడక్ట్స్ కానీ ఇవన్నీ కూడా నేను సూన్ ఎడిట్ చేసి పెట్టబోతున్నాను. So please subscribe to my channel అండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే. నేను షార్ట్స్ కూడా ఇంక నుంచి కొంచెం ఎక్కువ పెడదాం, అంటే మరీ డైలీ కాకుండా వీక్లీ 2-3 టైమ్స్ కాకుండా మినిమం ఒక షార్ట్ అనేది తీద్దాం ఇలా ఒకటి అని అనుకుంటూ రోజు అనుకుంటాను. రోజు వీడియోస్ కూడా సారీ, రోజు వీడియోస్ కూడా ఎడిట్ చేద్దాం, ఎడిట్ చేద్దాం అనుకుంటూ ఉంటాను. కానీ మర్చిపోతూ ఉంటాను. సరే ఎలాగైనా సరే ఈరోజు ఎడిట్ చేసి వీడియో పెట్టాలి అని ఫిక్స్ అయిపోయాను. ఇంక అందుకని చెప్పేసి వీడియో ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ అన్ని ఇండియా నుంచి తెచ్చిన బట్టలు ఇవన్నీ కూడా తేజ ఓపెన్ చేస్తున్నారు. మా అత్తమ్మ వాళ్ళు కొన్ని పంపించారు, మా పేరెంట్స్ కొన్ని కొన్నారు. ఇవన్నీ కూడా ఇవి చూస్తా ఉన్నాడు తేజ. కాకపోతే ఏంటంటే నాకు అనిపించింది అండ్ చాలామంది ఇండియా నుంచి బట్టలు తెప్పించుకొని యూజ్ చేశారు కదా. కాకపోతే మేబీ వాళ్ళు సమ్మర్లో బేబీస్ పుట్టుంటే ఇండియా బట్టలు యూజ్ అవుతాయి, కానీ వింటర్లో పుట్టిన బేబీస్కి నాకైతే సెట్ అవ్వవు అనిపించింది. అది క్యూట్గా ఉంది కదా, అది మేము ఆ బేబీ 21 ఫంక్షన్ డేకి వేసాము. ఎవరైనా నేను ఫొటోస్ అవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో పెడతాను, Manju Teju stories Instagram ID. అక్కడ నేను ఎర్లీ అప్డేట్స్ ఉంటాయి, ఫొటోస్ ఏమైనా తీసుకున్నా అక్కడ ఫొటోస్ అవన్నీ పెడుతుంటాను. So please please follow my Insta account also. ఇక్కడ నేను ఇంకా అప్పుడు వరకు తింటున్నాను, ఇంకా అప్పుడే మాట ఇంకొచ్చి బట్టలు చూస్తూ ఉన్నాను బేబీవి. ఎందుకంటే మామూలుగా బేబీకి వేసే ముందు వాష్ చేస్తే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి అన్నీ వాష్ చేయడానికి అన్ని బట్టలన్నీ తీసుకుంటున్నా, తీసి పక్కన పెడుతున్నాను. ప్లస్ చూడడానికి కూడా ఇంట్రెస్ట్ నాకు బట్టలు అన్నీ చూస్తున్నాను. కానీ ఇండియా నుంచి తెచ్చిన బట్టలు అయితే మేమైతే ఏమీ వేయలేకపోయాము, వేయలేదు. ఎందుకంటే ఇక్కడ స్నో వింటర్ సీజన్ కాబట్టి చాలా చల్లగా ఉంటుంది కాబట్టి అసలు ఈ బట్టలు వేయలేకపోయాము. ఇంకా మళ్ళీ ఇవి కానీ పడితే ఇండియాకి పోయినాకే వేయాలి, పట్టకపోతే ఇంకేం చేయలేము. అండ్ అంటే చిన్నపిల్లలకి ఏంటంటే చలి పుడితే, మా అబ్బాయి ఏంటంటే చలి పుట్టినప్పుడల్లా డిఫరెంట్ ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టేసి డిఫరెంట్ తెలిసిపోద్ది మాట, దీనికి చలి పుడుతుంది అని చెప్పేసి మాకు తెలిసిపోతుంది. అప్పుడు మేము కవర్ చేస్తాం తనకి చలి లేకుండా. ఆల్మోస్ట్ చాలానే ట్రై చేసాము. ఆ చేతికి మిటన్స్, కాళ్ళకి సాక్సులు ఇవన్నీ వేస్తూనే ఉండేవాళ్ళము. ఎప్పుడు బయటకు వెళ్తే ఇంకా 2 లేయర్స్ 3 లేయర్స్ అట్లా బట్టలు కూడా. కాకపోతే స్టార్టింగ్ డేస్లో మాకు తెలియలేదు కొంచెం. మేము సింగిల్ లేయరే డ్రెస్ వేసుకొని జస్ట్ పైన ఇక్కడ కార్ సీట్ ఉంటుంది కదా, కార్ సీట్కి పైన ఒక టవల్ టైపు అండ్ బేబీ పైన ఒక టవల్ టైపు వేసుకుని వెళ్ళేవాళ్ళం. తర్వాత తర్వాత ఇంకా కొంచెం తెలిసింది ఎలా వెయ్యాలి 2 లేయర్స్ ఇట్లా. ఫస్ట్ ఏమనుకుంటామంటే 2 లేయర్స్ వేస్తే ఎట్లా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కదా అట్లా అనిపించింది. కాకపోతే బయటకు వెళ్ళినప్పుడు అలాగే వెయ్యాలి కాబట్టి ఇంకా మాకు తెలిసింది వన్ బై వన్. ఏదైనా ఫస్ట్ పేరెంట్స్ అప్పుడు తెలియదు కదండి, డేస్ పోయే కొద్దీ అన్నీ తెలుస్తాయి నిదానంగా. మాకు అలాగే అన్నీ నిదానంగా స్లోగా వన్ బై వన్ తెలిసాయి, ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి. ఫస్ట్లో మాకు ఏం తెలియలేదు. నేను ఇక్కడ యూఎస్లో తీసుకున్న బట్టలు కూడా మీకు చూపిస్తాను. సో ఆల్మోస్ట్ అయ్యే వేసాము. కాకపోతే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ బేబీ పుట్టకముందే కొన్ని బట్టలు తీసి పెట్టుకుంటాం కదా. మామూలుగా అంటే వెయిట్ మనము ఇంత ఉంటుంది ఇంత ఉంటుందని గెస్ చేయలేము. కాకపోతే సర్లే అని చెప్పేసి నేను ఏమనుకున్నాను అంటే న్యూ బార్న్ బట్టలు తీసుకున్నాను కొన్ని, ఎక్కువ ఏం తీసుకోలేదు, కొన్నే తీసుకున్నాను. బట్ మా న్యూ బార్న్ బట్టలు అయితే మా బేబీకి అసలు పట్టలేదు, ఆ వేస్ట్ అయిపోయాయి బట్టలన్నీ కూడా. అప్పుడు బిఫోర్ తీసుకున్నవన్నీ బట్టలన్నీ వేస్ట్ అయిపోయాయి. జస్ట్ 1 or 2 ఒకటే పట్టాయి, స్టార్టింగ్ డేస్లో వేసాము. దాని తర్వాత ఇంకా చలి ఎక్కువ ఉంటుందని చెప్పి బట్టలన్నీ మార్చేసాము. కొంచెం ఏమంటారు లావుగా ఉండే క్లాత్వి అవి తీసుకున్నాము, అవి వేసాము. అండ్ బట్టలు కొనడం నిజంగా అనిపించింది, బట్టలు ఎక్కువ కొనడం <laughs> వేస్ట్ అని చెప్పేసి. ఫస్ట్లో ఇది ఒక టిప్ అండి, బట్టలు మాత్రం అసలు కొనొద్దు, చాలా లిమిటెడ్. అంటే న్యూ బార్న్వి కూడా మేము ఎక్కువ తీసుకోలేదు, బట్టలు చాలా తక్కువే తీసుకున్నాం. బట్ ఎందుకో మాకు ఇప్పుడు చూసుకుంటే బట్టలన్నీ చాలా వరకు పట్టనివి మిగిలిపోయి ఉన్నాయి. ఇంతలో జస్ట్ 2 మంత్స్కే బట్టలన్నీ చాలా మిగిలిపోయినట్టు అనిపించాయి. ఇంకా అందుకని చెప్పేసి బట్టలు తీసుకుంటే కొంచెం సైజ్ ఎక్కువైనా పెద్దవే తీసుకుంటే బెటర్ అనిపించింది. ఇప్పుడు ఇవన్నీ యూఎస్లో తీసుకున్నవి. ఇవి కూడా నేను ఇప్పుడు చూపించినవి కూడా అవి కూడా అసలు పట్టలేదండి, అవి చాలా చిన్నవి అయిపోయాయి. జస్ట్ నేను హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు మాకు బట్టలు ఎలా వేయాలో కూడా తెలియక మేము నర్సుని పిలిపించి వేయించాము ఆ వన్సీస్. ఆ వన్సీస్ కొంచెం కష్టం అనిపించింది నాకు. నేను డెలివరీ వ్లాగ్లో పెడతాను, ఆ క్లిప్ కూడా ఉంది, మీరు చూద్దరు. నాకైతే డెలివరీ వ్లాగ్ ఎడిట్ చేయాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కాకపోతే ముందు ఇవన్నీ పోస్ట్ చేసిన తర్వాత ఆ వ్లాగ్ చేద్దామంటే ఎక్కువ క్లిప్స్ కూడా తీయలేకపోయాను. నేను అంటే నాకు కొంచెం సివియర్గా సర్జరీ జరగడం వల్ల నేను అన్ని క్లిప్స్ తీయలేకపోయాను. బట్ స్టిల్ కొన్నైనా తీయాలి కదా అని చెప్పి తీశాను. అంటే ఇంకా కొంచెం ఎక్కువ తీసుంటే బాగుండు అనిపించింది. బట్ ఓకే, కొన్నైనా తీసాను కదా, అవన్నా కూడా తీయలేకపోయాను స్టేజ్లో లేకుండా అవన్నా తీసే స్టేజ్లో ఉన్నందుకు నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో సూన్ ఆ వ్లాగ్స్ కూడా వస్తాయి. So thanks for watching the video అండి. Please subscribe to Manju andra channel. Bye.